బెజవాడ టీడీపీలో కేశినేని నాని చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సొంత పార్టీ నేతలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో తానే ఎంపీ అభ్యర్థిని అంటూ ప్రకటించుకున్నారు. పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా ఎంఎస్ బేగ్ను తెర మీదకు తీసుకువచ్చిన నాని ఎవరు అడ్డుకున్నా ఎంఎస్ బేగ్ను ఎమ్మెల్యే చేసే బాధ్యత తనది అంటూ వ్యాఖ్యలు చేశారు. లోకేష్ పాదయాత్ర తన వర్గం నాయకుల వల్లే సక్సెస్ అయిందని కేశినేని నాని వెల్లడించారు.
సందర్భంగా నేను క్లారిటీ ఇస్తున్నా, విజయవాడ ప్రాంతం కోసం, విజయవాడ ప్రజల కోసం మళ్ళీ నేను మూడోసారి ఎన్నికై పార్లమెంట్లో మీ అందరి ఆశీస్సులతో అడుగు పెడుతున్నా. అట్లాగే ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎవరు ఎన్ని ఆలోచనలు చేసినా విజయవాడ ప్రజలు చాలా విఘ్నులు. పేదవాళ్ల పట్ల, ప్రాంతం పట్ల, ఇక్కడ ప్రజల పట్ల పనిచేసే వాళ్ళని ఆదరించేటువంటి లక్షణం, గుణం ఈ విజయవాడకే సొంతం, ఇంకెక్కడ కాదు. డబ్బుకు కూడా ప్రమేయం లేదు ఇక్కడ. మన యువగళం పాదయాత్ర కూడా నేను పబ్లిక్గా చెప్తున్నా, యువగళం పాదయాత్ర లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే ఇక్కడ సక్సెస్ చేసింది విజయవాడ వెస్ట్ టీం మాత్రమే, ఇంకెవరి ప్రమేయం లేదని చెప్పి కూడా పబ్లిక్గా చెప్తున్నా నేను. ఇక్కడ టీం టీడీపీ విజయవాడ వెస్ట్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినటువంటి బేగు, అట్లాగే అన్నా ప్రసాద్, బొమ్మసాని సుబ్బారావు తప్ప ఎవ్వరి ప్రమేయం లేదు. ఎవరు ఏమి చెప్పుకున్నా ఈ కళ్ళబల్లి మూటలే పబ్లిక్గా చెప్తున్నా, ప్రెస్ కూడా రాసుకోవచ్చు. అట్లాగే నేను ఒకటే చెప్తున్నా ఈ స్టేజ్ మీద నుంచి, నేను బాగా స్టడీ చేసిన వ్యక్తిగా ఈ ప్రాంతానికి ఖచ్చితంగా బేగ్ ఎమ్మెల్యే అవుతాడు, అసెంబ్లీలో అడుగు పెడతాడు. ఎంతమంది అడ్డం వచ్చినా, ఎంతమంది అడ్డం పడాలనుకున్నా బేగ్ని ఎమ్మెల్యే చేసే బాధ్యత నాది. దానికోసం నా సర్వశక్తులు ఒడ్డుతానని చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది నుంచి ఇక్కడ ప్రజలకు విముక్తి కలగాలి, మా కార్యకర్తలకి నాయకులకి విముక్తి కలగాలి.